అమ్మా పట్టుకుని పట్టిందిరా.
అందరికి నమస్కారం. ఎందరో పరకలు చూపెడతారు అనుకుంటా మామ. పరకలతోనైతే ఈరోజు కొర్రమేనుల వేట అయితే సాగుతుంది. చూడొచ్చు, ఒక్కొక్క కొర్రమేను కేజీకి ఎక్కువ ఉంటుంది మామ. అద్భుతమైన కొర్రమేనుల వేట ఈ రోజు.
ఓరి రకం మీదకెత్తాను నీ. ఓరి కోరే తోకందుకొని చంపుతా.
నడు నడు గడ్డ ఇసిరేరా ఇసిరా ఇసిరే ఇసిరేరా.
తోక తోకందుకు నేనా?
ఈ కొర్రమేనుల వేట నైట్ జరిగింది.
ఉన్నది
ఎప్పుడైనా కొర్రమేనులు నైటే పడతాం కాబట్టి కొంచెం అర్థం చూసుకోండి.
ఉన్నది ఉన్నది
ఎక్కువ నైట్ టైం చూస్తే బాగా కనబడుతుంది. బ్రైట్నెస్ పెంచుకొని చూడండి. ఇంకోటి కొర్రమేనులు అయితే ఒక్కొక్కటి కేజీ పైనే ఉంటాయి. పరకతో కొర్రమేనుల వేట అద్భుతం అని చెప్పుకోవాలి. చూడొచ్చు, ఒక్కొక్కటి కేజీ ఉంటాయి మామ.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel village boy uppy. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం కొర్రమీను చేపల వేటకైతే వచ్చినాం. మన ఛానల్ని వేల మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్దాం.
సాయంత్రంలో చెరువులో పరకల వల అయితే వేసినాం. పరకల వలకైతే బోలెడు పరకలు పడ్డాయేమో, పదివేల పరకలు అన్నట్టే పడ్డాయి. మొత్తం పరకలే మొత్తం. వీటిని అయితే ఇప్పుడు జల్లెడబట్టి జల్లించినట్టే ఇసిరాలమో. ఇసిరితే మొత్తం రాలిపోతాయి. ఒక్కొక్కటి అయితే చేతితోనైతే ఎప్పుడు తీయలేం కాబట్టి ఇప్పుడు ఇట్లా చల్లుకోవాలి. ఇట్లా చల్లుకుంటే ఎగిరి పడతాయి. ఎగిరి పడ్డాయి అన్నీ మనం ఒక దగ్గర పోసుకోవచ్చు. ఒక దగ్గర పోసుకున్న వీడియో కూడా మీకు చూపెడతాము. అద్భుతంగా ఉన్నాయి పరకలు. ఇట్లాంటి తాజా పరకలతోనైతే కొర్రమీనుల వేట అయితే సాగించవచ్చు. అద్భుతంగా పడతాయి, ఖచ్చితంగా పడతాయి చేపలు. చూడొచ్చు ఎంత అద్భుతంగా మెరుతున్నాయో పరకలైతే.
వస్తుంది.
అట్ట పోదానే.
జర్లే
ఓరి రకం మీదకెత్తాను నీ. ఓరి కోరే తోకందుకొని చంపుతా.
నడు నడు గడ్డ ఇసిరేరా ఇసిరే అటు ఇసిరే ఇసిరేరా ఇసిరే
తోక తోకందుకు నేనా?
మంచిగా మరి
రానా రానా నేను పట్నా జర్లే నీకు ఇసిరే నీకు రాదు కానీ జర్లే
పరక పరక తింటాను.
ఆ పాటి జేబులో వెనక జేబులో నొక్కునేదాన్ని పట్ల పట్ల.
జర్లే గడ్డ
ఓహో ఓహో ఏయ్
వర్ల వర్ల
నడు గడ్డకెక్కు. హాయ్ ఫ్రెండ్స్
ఏయ్
నాగరాజా గో ఇగో పో, ఇగో పో.
పోనీ ఎటన్నా పో ఇట్లా.
కడుపు నిండిందా? పోతాను అప్పుడే.
ఫ్రెండ్స్ మీరు భయపడతారని దాన్ని చంపలేదు.
అయ్యో
ఏయ్ నడు.
నడువే అడి.
కొర్రమీను మీరు కూడా పట్టుకోవాలనుకుంటే ఎప్పుడైనా కానీ కొర్రమీను ఇప్పుడు పరకకైతే పైన వెన్నుకు గుచ్చి అయితే ఇట్లా నీళ్ళల్లో వేసుకోవాలి. కొంచెం కనపడేటట్టు వేసుకోవాలి, మెరవాలి అది. అప్పుడైతే చేప కొడుతుంది. చూడొచ్చు.
ఎంత నీట్గా కనబడుతుందో అంత నీట్గా కనపడేటట్టు వేయాలి. ఎక్కువ లోతులో కూడా వేయొద్దు, మోకాలకి కిందికి లోతులనే వేయాలి. పాములకు కూడా పరకలు కరువు అయినట్టు పాములు వచ్చి పరకలు పట్టుకుంటున్నాయి. మేము ఏమన్నా కొరమేలు పట్టాలనుకుంటున్నాయో మరి పాములే పడాలనుకుంటున్నాయో ఏం అర్థం కావట్లేదు.
చీకట్లో వచ్చినాం, తొమ్మిది దాటింది.
ఇట్లయితే ఒక్కొక్కటి అయితే నూట యాభై రెండు వందల గాలాలు అయితే చెరువు చుట్టూ అంచుకైతే వేసుకున్న తర్వాత అయితే చేపలను మనం ఒక ఐదు గంటల తర్వాతనైతే చూడాలి.
అరవై మీటర్లు ఎగురుతాను. ఏడుస్తున్నారు ఇది పడతాను.
ఒకవేళ వీలైతే తిరిగి వచ్చేటప్పుడు కూడా చూసుకున్నట్లయితే ఆ చేపలు చచ్చిపోకుండా అయితే ముందే తీసి సంచిలు వేసుకొని అనగబట్టి మనం ఒడ్డుకెక్కొచ్చు. అట్లుంటుంది గీ చేపల వేట అయితే.
పాములు పడితే
ఐదు గంటల తర్వాత అయితే వచ్చి చూడాలి, చేపలు అయితే గిసగిస కొట్టుకుంటాయి. ఇక మేము రానే వచ్చినాము, బత్త చదురుకొని బత్త సంకలు వేసుకొని వచ్చినాం. బత్త మావాడైతే చుట్టు తిప్పుతాడు, ఇక పడతాయి సంచులు వేసుకునుడే. ఉన్నదా లేదా?
చిన్న
పోదులే పోదులే పోదులే. బొక్కలు ఉన్నాయరా? బతుకేం బొక్కలు చూసుకున్నారా?
బొక్కరా? ఎక్కడ బొక్కలు?
ఫస్ట్ ఇదే.
భూమి
బోని బోని.
వీడియో స్టార్ట్ చేసిన.
సరే,
Hi bro,
Hi hi. ఇగో మేము చేపలు పడతాను నైట్.
hi friend.
ఎవరికి చెప్పకరి.
రెండోది పడతాను ఇద్దరు చూడండి. మోడు తీస్తాడు చూడు ఇప్పుడు.
కున్నదటమ్మా, అట్ట తీసుకోవాలి.
చిన్న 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 ఇటు ఉంది ఇటు ఉంది. ముసుగుతాను
చిటపట శనుకుల వాన కొరకాలన.
కొరకాలి, లేకపోతే కత్తెర తెచ్చుకోవాలి. కానీ అసలు తెచ్చుకోలే మనం, మర్చిపోయినాం.
మర్చిపోయినాం.
రెండు
కత్తెర తెచ్చుకోవాలి, తెచ్చుకోలే, మర్చిపోయినాం. కత్తెర తెచ్చుకోవాలి ఎప్పుడైనా.
చీకట్లు వచ్చినప్పుడు కత్తెర తెచ్చుకోవాలి.
అవి రాసిన వీళ్ళకి
తిరిగా బయ్య పత్త నింపాలి ఇయ్యాల.
ఇటు ఒక చేతితోటి గాలాలు పట్టుకో.
నాకు చుట్టి ఒక్కొక్కటి ఉన్నది ఉన్నది. బా ఏ చిన్న లొట్టుకు లొట్టుకు అంటాను.
పందులు బొరినట్టు బొరుతున్నాయి. బతికే ఉందా?
బతికే ఉంటే సావు.
ఏడు గాలాలకు నాలుగు పెట్టింది అమ్మ.
చిన్నది
చిన్నది
మంచిగా ఎక్కువ అవుతుంది. గోస చూడు, చుట్టుకున్నాడు చూడు, దాని ఖాతా చూడు. సత్య ఎట్లా భయం లేదా? సత్తనన్న భయం లేదు.
లేదు
బోర్లు
మూసిపోయింది.
తెగిపోయింది. పోవాలి చూసుకో.
చిన్నది తీయాలి ఫ్రెండ్స్.
మొత్తం వేరే వస్తుంది కానీ కొట్టుకోమా కొడకే పడ్డది కాదు. తీసి దింగుతావా?
బయట నుంచి పడ్డది.
బయట నుంచి పడ్డది.
నల్ల కమిలి కమిలిపోయింది అది, కమిలిపోయిందిగా నల్లగా తాటి మొదలు ఉన్నట్టు
పరికి
ఇస్తాను
దీనికి బయట పడ్డది.
చూడ
కీసు అంటుంది.
కీసు మనాలి మళ్ళీ పిల్ల.
నల్లగా పాడైంది ఇది. ఆఖరి పట్టింది గీకాల
చూడు ఎంత బీకిన వస్తుంది అది.
ఊరకు
మొఖాన గుద్ద మొఖం చేప బతుకుతుంది.
తీసుకుపోయి గాలి పెట్ట
తేట ఇటుందా దీనికి? ఇక మళ్ళీ ఏం చేయాలంటే మిస్ అయినప్పుడు
మిస్ అయింది ఫ్రెండ్స్. మళ్ళా పరక పెట్టాలి.
దీనికి వల్లే
పడనప్పుడు మళ్ళీ ఒకటి గుచ్చేయాలి ఫ్రెండ్స్. నీళ్ళలో ముంచేది.
గట్లు వేసుకోవాలి నీళ్ళల్లో.
ఓకే రైట్.
ఎందుకంటే చూసేటోళ్ళకి కూడా కొంచెం రియల్ అనిపిస్తుంది.
అది కూడా వల్ల
పిల్ల
పిల్ల పడ్డదా?
చెప్పు, ఇది కూడా కొంచెం పిల్ల పడ్డదా?
నిర్ర నిలిగినట్టుందిగా,
నీర నీరు బీర బేసికింది బేసికిందా?
ఇప్పుడే వచ్చింది కానీ గాలం ఇప్పుడు రాదుగా.
అది గుంజిందే పెద్దది, అది రెండు కేలు ఉండాలి.
చేసుకోవాలని చెప్పు.
వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట కట్టే గుచ్చుకోవాలి.
గాలం కాదు, గాలం పడ్డదిరా.
గాలం కాదు.
మన గాలం కొంచెం
ఉన్నదా?
బబ్బు
ఆగరాదురా. ఓకే
లే అందరూ
ఉంది
అల్లే
అనుకున్నా
దానికి పరకపోయింది. అది
సందడి ఉంది. అప్పుడప్పుడు మిస్ అవుతుంటాయి ఫ్రెండ్స్.
ఉందా పోయింది.
జనమే ఉంది, జనమే ఉంది ఫ్రెండ్స్.
తెలుసా
జనం మీద ఉంది అది.
జనమే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇగో పొట్ట
కొరికి కొరికి పనులు పోతున్నాయి.
అయితే
దీనికి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చేతులు ఆగట్లేదు. ఇవన్నీ నల్లటి అన్నీ ఫ్రెండ్స్,
మొత్తం బొమ్మలు బొమ్మలు
బొమ్మేలను
బొమ్మలు.
కొరమేళ్ళను
ఇది ఏం ఆకురు ఇది?
గుర్రం లెక్కకు
ఇది మళ్ళీ దా
గుర్రుండే కాక పువ్వు మంచిగా ఉంటుంది దీన్ని.
గుర్రం గుర్రపు డెక్క అంటారు ఫ్రెండ్స్. మనం చదువుకుంటాం చూడు, బుక్కులలో ఉంటుంది.
చెప్పు. ఈ మా సైడ్ కొరమేలు అంటారు ఫ్రెండ్స్, మీ సైడ్ ఏమంటారు అన్నాడు?
సైడ్ మా బొమ్మే బొమ్మ బొమ్మలు అంటారు, కొరమేలు అంటారు.
కొరమేలు.
ఇది మా సైడ్ అయితే కొర్రమీను చేప అంటారు ఇది. మరి మీ సైడ్ ఏమంటారు?
మీ సైడ్
బొమ్మ అంటారా గిమ్మ అంటారా? మీరే చెప్పాలి.
కొడతావా? అడుగుతావా?
మంచి తెల్లగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇక మా మావాడు బత్తపడుతున్నాను చెప్పు అసలుకే.
అంటారా? ఎదురు
ఫస్ట్ అయితే అది కొడతా.
అమ్మ
చిన్నగా లేదు, సిక్క ఉంది ఫ్రెండ్స్. చిన్నగా లేదు, సిక్క ఉన్నది.
తట్టుకోలేదు అది.
చిన్నగా లేదు, సిక్క ఉన్నది చూడుర్రి. చిన్నగా ఉన్నది అది, చిన్న మొన్నంగా
అమ్మ ఉండాల
ఇట్టుండాలి అది ఒక్కొక్కటి. ఈ మాసరు ఉంటే
అది నోరు తెరవంగానే ఊరుకుంటుంది.
ఆవుడతలేదు చేతులకు చూడుర్రి.
ఉడతలే ఉడతలే, పెద్ద సైజు ఉంది.
ఓ మావాడు పాలతో కొరుకుతాండు మరి పన్నాన్ని పోగాల.
ముందుకైతే ఇంకెళ్దాం ముందుకు.
ఇంకా ముందు చాలా ఉన్నాయి.